అమ్మో కాకరకాయ నాకొద్దు బాబోయ్, చేదుగా ఉంటుంది అనే వాళ్ళ కోసమే ఈ రెసిపీ అనమాట. నా స్టైల్లో ఒక్కసారి చేసి పెట్టండి, కాకరకాయ తినని వారు కూడా ఇష్టంగా తింటారు, అంత అద్భుతంగా ఉంటుంది. దీనికోసం కాల్ కేజీ కాకరకాయల్ని సన్నగా కట్ చేసుకుని బౌల్లోకి వేసుకొని అందులోకి చిటికెడు పసుపు, ఉప్పు కూడా వేసుకొని మూడు నాలుగు గంటలు నానిన తర్వాత చేత్తో గట్టిగా పిండేశారంటే దాంట్లో ఉండే చేదు మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్లకి పచ్చి కొబ్బరి, కొద్దిగా శుంఠి, పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కాకరకాయల్ని బాగా ఎర్రగా వేపుకొని పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమోటాలు, రుచికి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం, ఫ్రై చేసుకున్న కాకరకాయలు కూడా వేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు కుక్ చేసుకున్నారంటే కాకరకాయ కర్రీ రెడీ.